హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ అయితే చూపిస్తానండి. బ్లౌజ్కి హ్యాండ్ జాయింటింగ్ ప్లస్ గుర్తు రావట్లేదు, హెచ్చు తగులుగా వస్తుంది అనుకునే వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, చాలా పెద్ద సైజు, ఫార్టీ ఇంచెస్ నడుం లూజ్ ఉంటుంది, ఫార్టీ టూ ఏమో చెస్ట్ లూజ్ ఉంటుంది అనమాట. ఈ సైజు వచ్చేసి ఈ ఇంత పెద్ద సైజ్ అయినా నేను చంక కింద జాయింట్లు పడకుండా కట్ చేశాను. చూడండి, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. డిజైన్ రానప్పుడు అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే షోల్డర్ జాయింటింగ్ అయితే మీకు మంచి టిప్స్ చెప్తాను. ఫస్టే లైక్ చేయండి, లైక్ చేసిన తర్వాత పూర్తి వీడియో చూడండి, సగం సగం చూస్తే అర్థం కాదనమాట. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి రెండు షోల్డర్స్ సమానంగా పట్టేసుకుంటున్నాను. ప్రతిదీ చెక్ చేసుకోవాలి బ్లౌజ్లో, మనం ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా మళ్ళీ చెక్ చేసుకుంటూ కుడితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. షోల్డర్స్ రెండు ఇలా సమానంగా పెట్టేసుకొని సైజు బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉంది, మనకేమైనా ఎక్స్ట్రాగా ఉందా, తీసేయాల్సి వస్తుందా, ఉంచాల్సి వస్తుందా అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ జాయింటింగ్ చేసే కంటే ముందు ఫస్ట్ ఇది చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు ఖర్చుకు సరిపడా ఉంది, కాకపోతే కొంచెం ఎక్స్ట్రాగా ఉందన్నమాట, కొంచెం హెచ్చు తగ్గులుగా ఉందన్నమాట. ఆ హెచ్చు తగ్గులు రెండింటికి కూడా తీసేస్తాను నేను, మరి ఎక్కువగా తీయకూడదండి, చూసి తీసుకోవాలన్నమాట. మనం కటింగ్లోనే కరెక్ట్గా చేస్తాము, కొన్నిసార్లు కుట్టేటప్పుడు కొద్దిగా కొద్దిపాటి హెచ్చు తగ్గులు ఉంటాయి, ఆ హెచ్చు తగ్గులు తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ హెచ్చు తగ్గులుగా ఉంది కదా, హెచ్చు తగ్గులు తీసేసాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ వైపున బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా పట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్యాక్ ఏమైనా ఎక్కువగా ఉందా, ఫ్రంట్ ఏమైనా ఎక్కువగా ఉందంటే మనకు చంక దగ్గర తెలుస్తుంది. కొంచెం చూడండి, ఒక పావించు ఈ హెచ్చు తగ్గులు తీసేయడం వల్ల మనకు ప్లస్ కుర్త అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. హ్యాండ్కి చెక్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్కి చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చెక్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కింద నడుం దగ్గర సమానంగా పెట్టాలి. తర్వాత ఇక్కడ చంక దగ్గర చూడండి, ఏది ఎక్స్ట్రాగా ఉందో అది కట్ చేసేయాలి. ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు మంచి హెచ్చు తగ్గులు లేని బ్లౌజ్ వస్తుందన్నమాట, ప్లస్ గుర్తు కూడా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా ఒక పావించి బ్యాక్ సైడ్ ఉన్నది ఎక్కువగా ఉంది, తీసేసాను. కొంచెమే కదా అని చెప్పేసి మీరు అలాగే పెట్టేస్తే దీని ద్వారానే హెచ్చు తగ్గులు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, హ్యాండ్ దగ్గర హెచ్చు తగ్గులు ఆల్రెడీ తీసేసాను కదా, షోల్డర్ దగ్గర, హ్యాండ్ దగ్గర కాదు. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఇలా చేయండి. షోల్డర్కి ఎదురుగా పెట్టేసుకొని అక్కడ నుంచి స్టిచ్ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. రెండు మూడు రకాలుగా వేస్తూ ఉంటారు, ఇలా వేస్తే కరెక్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ ఏది ఫ్రంట్ ఏదైనా చూసుకోవాలన్నమాట. అంటే మనం బ్యాక్ సైడ్ వేస్తున్నామా ఫస్ట్, ఫ్రంట్ సైడ్ వేస్తున్నామా. ఫ్రంట్ అయితే లోతు మన వైపు, అంటే లో ఫ్రంట్ ఎట్టు ఉంటే అటువైపు లోతు ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నా సైడ్ ఉందన్నమాట. లోతు పార్ట్ నేను కరువు తీసాను కదా, నేను ఆ సైడ్ వచ్చేటట్టుగా పెట్టేసుకొని ఈ విధంగా పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, చాలా నిదానంగా చూపిస్తున్నాను. లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. చూడండి, ఇక్కడ చివరి వరకు కుట్టు వేసి దారం కట్ చేసేసుకొని మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి, చివరి నుంచి కాదు. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ సేమ్ పాదం మందం ఖర్చు అటువైపు ఎంత పట్టామో ఇటువైపు అంతే ఖర్చు పట్టుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి.
హ్యాండ్ లాగకూడదు, అలా అని బాడీ పార్ట్ కూడా లాగకూడదు అనమాట. రెండు ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చివరి వరకు వేయగానే తిప్పేసి ఇంకో కుట్టైనా వేసుకోవచ్చు. కానీ నేను చెక్ చేస్తానన్నమాట. ఇలా ఒక కుట్టు వేయగానే హ్యాండ్ తీసేసి మనం సైడ్ కుట్లు వేస్తాం కదా, అటు సైడ్ ఇలా నీట్గా పట్టేసుకొని ఏమైనా ఇంకా హెచ్చు తగ్గులు వచ్చిందా, కొన్నిసార్లు వస్తూ ఉంటుందన్నమాట. అలా హెచ్చు తగ్గులు వస్తే ఈ చంక దగ్గర పట్టేసి కుడతాను. చూడండి, నాకు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఎక్కడా హెచ్చు తగ్గులు రాలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్స్కి క్రాస్ బెల్ట్లకి ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేయాలన్నమాట. క్రాస్ బెల్ట్లకి చాలామంది సింగిల్ స్టిచ్చే వేస్తారు, కానీ దానికి కూడా డబల్ స్టిచ్ అనేది వేసేయాలి. చూడండి, ఇక్కడ చివరి వరకు ఇలా పాదమందం ఖర్చుతో ఇంకొక స్టిచ్ అయితే హ్యాండ్కి వేసేస్తున్నాను ఇలా చివరి వరకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, ఫ్రంట్ సైడ్ కుట్టేటప్పుడు కొంచెం లోపలికి కుట్టు వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఉందనుకోండి, బ్యాక్ సైడ్ కుట్టేటప్పుడు కొంచెం లోపలికి కుట్టు వేసుకోవాలన్నమాట హ్యాండ్ జాయింటింగ్లో. అలా వేసుకుంటే మీకు చంక కింద హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది, సైడ్ వైపున కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ జాయింట్ చేశాను కదా, చివరి కుట్టు వేయలేదు చూడండి, అలాగే వదిలేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హ్యాండ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇందాక ఒక హ్యాండ్ ఫ్రంట్ సైడ్ మన సైడ్ వచ్చింది కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చింది చూడండి, ఇలా ఆపోజిట్లో వస్తుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ అనేది ముందుకుందనమాట, మిషన్ కట్టు వైపుగా ఉంది. ఇప్పుడు పాదమందం ఖర్చుతో అలాగే కుట్టు వేసుకుంటూ వచ్చేసాను చూడండి చివరి వరకు. ఇంతకుముందు హ్యాండ్ ఎలా వేసామో ఇది కూడా అలాగే వేయాలి. ఒక ఒక సైడ్ వేసాను కదా, ఇంకొక సైడ్ కూడా ఇలా బ్లౌజ్ ఇలా పట్టేసుకొని ఇలా తిప్పేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. చూడండి, కరెక్ట్గా స్ట్రైట్గా చూసుకోవాలి, ఇందాక వేసిన కుట్టు దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి. ఇలా హ్యాండ్ కానీ బాడీ పార్ట్ కానీ ఎక్కడ సాగదీయకూడదు, సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇక్కడ చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. మీకు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను ఫినిషింగ్ ఎలా ఉందనేది చూడండి. ఇలా చివరి వరకు వేసేసుకొని ఈ హ్యాండ్ వచ్చేసి నేను ఇంకా తిప్పేసుకొని ఇంకొక సైడ్ కుట్టు వేస్తున్నాను. ఎందుకంటే ఇందాక మనం వేసిన హ్యాండ్ కరెక్ట్గా వచ్చింది కదా, ఇది కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను కరెక్ట్గా చెక్ చేసుకున్నాను, హ్యాండ్స్ కానీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కానీ సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ వేసాను కాబట్టి నాకు హెచ్చు తగ్గులు రావని అర్థమైపోయింది. ఒక సైడ్ రాలేదు కదా ఆల్రెడీ, ఈ సైడ్ కూడా రావన్నమాట. అందుకని మనం కటింగ్ నీట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ నీట్గానే వస్తుందండి. కటింగ్ హెచ్చు తగ్గులుగా ఎక్కువగా ఎక్కువగా కట్ చేస్తే స్టిచ్చింగ్లో కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ ఒకసారి చెక్ చేద్దాం. ఇలా మిడిల్కి మర్చేసుకొని సైడ్ వైపున ఏమైనా హెచ్చు తగ్గులు ఉందా, చంక కింద ప్లస్ గుర్తు రావట్లేదా అనేది చెక్ చేసుకుందాం. ప్లస్ గుర్తు అంటే ఒక్కొక్కసారి ఒక పావించు అటు ఇటు అవుతుందండి, ఏం పర్వాలేదు. కింద మాత్రం బ్లౌజ్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా చూసుకోండి. నడుము దగ్గర మరి నడుము దగ్గర హెచ్చు తగ్గులు ఇచ్చేస్తే గలీజ్గా ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది ఇటు సైడ్ కూడా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు మనం అంటే మనం సైడ్ కుట్లు ఎలా వేయాలంటే చూడండి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి మర్చేసుకొని ఇలా పెట్టేసి సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ కూడా మిడిల్కి మర్చేసుకొని ఆ బ్లౌజ్ టైట్ కుట్లు ఎక్కడికి ఉన్నాయో అక్కడికి బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి టూ సైడ్స్. చూడండి నేను ఇప్పుడు పెడతాను, సైజ్ బ్లౌజ్ వెతుకుతున్నాను అనమాట ఇక్కడ.
చూడండి, సైడ్ బ్లౌజ్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా టైట్ కుట్లు ఎక్కడికి ఉన్నాయో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకుంటే మనం వేసే కుట్టు కూడా ఇక్కడికి వస్తుందన్నమాట. చూడండి, కటింగ్లో స్టక్స్ పెడుతూ ఉంటారు కదా, అది ఇప్పుడు కనిపించదండి, స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఒక సైడ్ ఉంటే ఒక సైడ్, కాజా సైడ్ ఉంటే కాజా సైడ్ ఇలా పెట్టేసుకొని, ఇక్కడ ఒక సైడ్ ఉంది కదా, ఒక సైడ్ పెట్టాను. సైజ్ బ్లౌజ్ కొన్న ఒక సైడ్ చూసుకొని ఈ విధంగా ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసి పెడుతున్నాను. చూడండి, ఇక్కడికి టైట్ కుట్టు వస్తుంది అనమాట మనకి. ఇంకొక సైడ్ సేమ్ అదే మెథడ్లో కాజా సైడ్, కాజా సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంటుంది ఎవరికైనా కాజా పట్టి అనేది బ్లౌజ్కి అయితే. కాబట్టి చూడండి, ఇక్కడ కాజా సైడ్ కూడా కాజా సైడ్ తీసుకొని చెక్ చేస్తున్నాను అనమాట. సైజులో ఉన్న కాజా సైడ్ పట్టి తీసుకొని చెక్ చేసుకొని అక్కడికి మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు అనేది సైడ్ కుట్లు వేయడం ఈజీ అయిపోతుంది. ఎలా వేసుకోవాలనేది చెప్తాను చూడండి. మనం ఆల్రెడీ ఫ్రంట్కు మార్కింగ్ పెట్టేసాం, బ్యాక్కి మార్కింగ్ పెట్టేసాం టైట్ కుట్లు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ దగ్గర వచ్చేసి మనం మార్కింగ్ పెట్టలేదు
కాబట్టి ఇక్కడ సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, అది తీసుకొని మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. హ్యాండ్ ఎక్కడ వరకు లూజ్ ఉందనేది పెట్టేసుకొని హ్యాండ్ లూజు, చంక టైట్ కుట్టు లూజు రెండు చెక్ చేసుకుంటే మనం సైడ్ కుట్లు అనేది ఈజీగా వేసేసుకోవచ్చు అండి. టైట్ కుట్ల వరకు మార్కింగ్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి చంకదింపు దగ్గర కూడా మార్కింగ్ ఇవ్వాలి కదా కరెక్ట్గా. చూడండి, ఇక దిగుడు దిగుడుగా లేకుండా స్ట్రైట్గా రావాలి కదా. ఇట్లా ఎక్కడికుందో అక్కడికి సైజ్ బ్లౌజ్తో చెక్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవడమే. చంక టైట్ కుట్టు ఎక్కడికుందనేది చూడండి, ఈ విధంగా చెక్ చేసుకొని నీట్గా కుట్టు వేయాలి. ఈ చంక కింద కుట్లు ఉంటాయి కదా, మనం హ్యాండ్ జాయింటింగ్ చేసినవి కానీ ఏవైనా ఇలా పై వైపుకు చూసేటట్టుగా తిప్పేసుకోవాలన్నమాట. ఆ కుట్లు అనేది ఆ విధంగా తిప్పేసుకొని నీట్గా కింది వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చివరి వరకు కుట్టు వేసేయాలి. ఇలా చూసారు కదా, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఎలాంటి హెచ్చు తగ్గులు రాలేదు, నడుం దగ్గర వచ్చేసి కానీ హ్యాండ్ కింద కానీ ఎక్కడ హెచ్చు తగ్గులు రాలేదు. ఇప్పుడు వచ్చేసి దాని పక్కనే బాదం మందం ఖర్చుతో ఇంకొక కుట్టు, ఇలా మూడు కుట్లు వేయాలన్నమాట. కుట్టుకి కుట్టుకి మధ్య దూరం పావించి ఉండేటట్టు చూసుకోవాలి. కస్టమర్ ఒకవేళ టైట్ అయ్యి విప్పినా కరెక్ట్గా సరిపోయేటట్టుగా స్టిచ్ వేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నేనైతే వేసేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ అనేది ఇప్పుడు ఈ హ్యాండ్కి ఎలా వేసామో ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ అదే విధంగా టైట్ కుట్టు ఎక్కడికుందో మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు పక్కన కుట్టు మూడు కుట్లు అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. హ్యాండ్కి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఎక్కడ థ్రెడ్స్ అనేది లేకుండా చూడాలన్నమాట. మనం ఉల్టా తీసేస్తే బ్లౌజ్ నీట్గా ఉండాలి. అలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే హ్యాండ్ జాయింటింగ్ చేసి పెట్టాం కదా, దాన్ని ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ ఉల్టా అంటే ఆపోజిట్ సైడ్ మర్చేసుకొని హ్యాండ్ ఇప్పుడు ఇందాక స్టిచ్ వేసాం కదా అదే విధంగా చివరి వరకు స్టిచ్ వేసేయాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ టైట్ కుట్టు ఎక్కడికుందో చెక్ చేసేసుకొని మార్కింగ్ పెట్టేసి అక్కడ నుంచి కుట్టు లాగాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ టైట్ కుట్టున్న దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా.
చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్కి సైడ్ కుట్లు అనేది కరెక్ట్గా వేయాలండి. వేస్తేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి సైడ్ కుట్ల మీద ఆధారపడి చాలా ఉంటుందన్నమాట. ఇది ఇది కానీ ఆమ్ రౌండ్ కానీ సైడ్ కుట్లు కానీ కరెక్ట్గా వేయలేదు అనుకోండి, అవి ఎక్కడో ఒక దగ్గర టైట్ అవ్వడం, ఎక్కడో ఒక దగ్గర లూజ్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి హ్యాండ్ కొలతలు కరెక్ట్గా పెట్టి స్టిచ్ వేసామంటే కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి వస్తుందండి కరెక్ట్గా స్టిచ్ చేసిస్తే. ఇది చాలా పెద్ద సైజ్ అనమాట. ఇంకా అయిపోయింది చూడండి, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు వేసాం కదా, దాని పక్కనే ఇంకొక కుట్టు, ఇలా మూడు కుట్లు అయితే వేస్తానండి. చివరిన ఒక కుట్టు వేసేస్తే నాలుగు కుట్లు ఉంటాయన్నమాట. ఇంక ఈ విధంగా వేసేస్తే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో మీకు నచ్చితే ఎంతో కొంత యూజ్ అవుతే మాత్రం లైక్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. చూడండి ఇక్కడ అయిపోయింది. నాకు ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు సైడ్ వైపున కింద హెచ్చు తగ్గులు అనేది లేదు, ఎక్కడ థ్రెడ్స్ అనేది ఉండకూడదు అనమాట. కుట్టిన తర్వాత బ్లౌజ్కి థ్రెడ్స్ అనేది ఎక్కడ కనిపించకుండా నీట్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేస్తేనే బ్లౌజు నీట్గా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి హ్యాండ్ జాయింటింగ్ వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా ఉంటే ఏమైనా కొంచెం పై క్లాత్ కానీ ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే కూడా తీసేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ నడుము దగ్గర చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇక్కడ చంక దగ్గర చూడండి కొంచెం ఒక పావించి కొద్దిగా ఒక గీతంత తేడా ఉంది, ఏం పర్వాలేదు. ఇంకొక సైడ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. మనకు నడుము దగ్గర అనేది హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. అలా చూసుకుంటే కరెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఇంకా నాకు ఈ పెద్ద బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఈ బ్లౌజ్తో నాకు అర్జెంట్ బ్లౌజెస్ అయితే అయిపోయాయి అనమాట. రేపు నుంచి కొంచెం నిమ్మలంగా ఒకటి రెండు రోజుల్లో ఇచ్చే బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. అవి కొంచెం నిమ్మలంగా కుట్టుకోవచ్చు. పడి పడి కుట్టేస్తానండి మూడు రోజుల నుంచి బాగా ఇంట్రెస్ట్గా కుట్టాను. ఎప్పుడు ఇంత వర్క్ చేస్తే చేతి నిండా డబ్బులే డబ్బులు అన్నట్టుగా ఉందన్నమాట. అంటే అంత వర్క్ చేయాలన్నమాట. కానీ రోజు చేయలేము, వర్క్ ఉన్నప్పుడు ఎక్కువగా మాత్రం చేసేస్తామన్నమాట. చూడండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు చిన్న కామెంట్ చేయండి.